నమస్తే, welcome to B nine news. Gadwal జిల్లా రాజోలి మండలం రాజోలి గ్రామంలో గత కొన్ని రోజులుగా అర్ధరాత్రి అయింది అంటే పది నుంచి పదిహేను ట్రాక్టర్ల వరకు తుంగభద్ర నదిలోకి దిగి అక్రమంగా ఇసుక రవాణా కొనసాగిస్తున్నట్లు ప్రజలు గుసగుసలాడుతున్నారు. ట్రాక్టర్ల ద్వారా అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసి రాత్రిపూట మినీ టిప్పర్ల ద్వారా వాటిని ఇతర మండలాలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. స్థానికంగా ఉండే పోలీసులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ తతంగమంతా రాజోలి పోలీస్ స్టేషన్ కు ఐదు వందల మీటర్ల దూరంలో జరుగుతున్నా కూడా స్థానిక ఉ- గా ఉండే పోలీసులు మాత్రం వారికి ఏమీ తెలియదు, వారి దేనిని చూడలేదు అనే విధంగా వ్యవహరించడం పట్ల ప్రజలు ఆశ్చర్యానికి వ్యక్తపరుస్తున్నారు. ఇందులో కొంతమంది రాజకీయ నాయకుల హస్తం ఉండడం వల్లే పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు గుసగుసలాడుతున్నారు. క్రమంలో జిల్లా ఎస్పీ ప్రత్యేక బృందాలు ఒకవైపు శాంతినగర్ పోలీసులు, మరోవైపు ఇటిక్యాల పోలీసులు అక్రమ ఇసుక వాహనాలను పట్టుకుని కేసులు నమోదు చేస్తున్నారు. కానీ రాజోలి నుంచి ప్రారంభమవుతున్న అక్రమ ఇసుక రవాణాపై స్థానికంగా ఉండే పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా, ఆ వాహనాలను కూడా పట్టుకోకుండా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. దీనిపై కూడా ఉన్నతాధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మీటర్ల దూరంలో ఇంత జరుగుతున్నా, ఈ విధంగా ట్రాక్టర్లు వెళ్ళి అక్రమ ఇసుక రవాణా చేస్తున్నా, మరి రాత్రిపూట పెట్రోలింగ్ చేసే పోలీసులు ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు? దీని వెనక కొందరు ఉన్నత అధికారుల హస్తం ఉండడం వల్లే స్థానికంగా ఉండే పోలీసులు ఏం చర్యలు చేపట్టలేకపోతున్నారని ప్రజల్లో కూడా భిన్నమైన అభిప్రాయాలు అయితే మనకు వినిపిస్తున్నాయి. మరి టిప్పర్లు ఏ విధంగా తిరుగుతున్నాయో మనం ఆధారాలతో సహా బయట పెడుతూనే ఉన్నాం. కొన్నిసార్లు జిల్లా ఎస్పీ గారి ప్రత్యేక బృందాలు వచ్చి వాటి మీద ఆకస్మిక దాడులు చేసి పట్టుకొని తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కొంతమంది ఉన్నత అధికారులకు ఒక్కొక్క టిప్పర్కు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ముడుపులు ఒక నెలకు ముట్టడం వల్లే ఆ టిప్పర్లను వదిలేశారు అనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ట్రాక్టర్లకు కూడా దాదాపుగా ఒక రోజుకు యాభై వేల రూపాయల వరకు తీసుకొని వదిలేస్తున్నారని అయితే గ్రామస్తులు అంటున్నారు. ఒక్కో ట్రాక్టర్కు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు తీసుకుంటున్నారని అయితే సమాచారం ఉంది. మరి పోలీస్ రెవెన్యూ శాఖ అధికారులు ఎందుకు వీటి మీద చర్యలు తీసుకొని వీటిని కట్టడం చేయడం లేదు? కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్లనే వీళ్ళను వదిలేస్తున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరి రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చింది ఇటువంటి అక్రమ ఇసుకాసురులను పెంచి పోషించడానికా లేదా ప్రజాసేవ చేయడానికా? ప్రజల కోసం వీళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారా లేదా ఇటువంటి అక్రమ ఇసుకాసురులకు, అక్రమ దందాల వారికి మద్దతుగా నిలవడానికి వస్తున్నారా అనే విషయాలను అయితే మీ ముందుకు తీసుకొని వస్తాం. ఉన్నత అధికారులు స్పందించాలి. అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు కూడా, గద్వాల జిల్లా ఎస్పీ గారు దీని మీద స్పందించి విచారణ జరిపి అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని అయితే మా బీ నైన్ న్యూస్ ఛానల్ తరఫున కోరుతున్నాం.